జెడ్ఈఓ సార్ గారికి, టీచర్స్కి అందరికీ నమస్కారాలండి. మా అబ్బాయి సిక్స్త్ నుంచి ఇక్కడే చదువుతున్నాడు. అన్ని సబ్జెక్టులలో మార్క్సే కాదు, మంచి హ్యాబిట్స్ కూడా నేర్పిస్తారు. బాగుంది. టెన్త్లో ఇన్ని మార్కులు సాధించినందుకు సంతోషంగా ఉంది. టీచర్స్ అందరికీ thank you. Ramakrishna sir గారికి thanks.
నా పేరు రంగనవనీత్. నాకు ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి. ఇక్కడ మా టీచర్స్ మాకెంతో ప్రోత్సాహం అందించారు. దానివల్లనే ఇక్కడ ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి. I feel very proud of to be a Bhashyamite.
To be a Bhashyamite. What you want to become?
I want to become a doctor in a future.
five eighty-nine out of six hundred marks in the recent tenth class examinations. Because of my teachers' support and my parents' support, I have scored this, this amount of marks. So I want to become a software engineer in future.
Good evening to one and all. My name is Mosina Sultana. I've been studying in Bhashyam since fifth class.
Uh, my teachers and my principal sir, I, I'm very glad that I'm studying in Bhashyam school. I've scored five eighty-eight marks in S S C board, and I'm very thankful to my teachers and my principal sir and our staff, Bhashyam staff, and my academic team. Thank you.
Good evening, one and all. This is Sadia Firdaus. I have achieved five eighty-three marks in my S S C board. I am very thankful for to my principal, vice principal, Z D O sir, and my class teacher and each and everyone. I am very proud to be a Bhashyamite and thank you everyone.
My name is Sivalasya and I have scored five seventy-eight in my recent S S C board exams, and I am very proud to be a Bhashyamite as I was studying in the Bhashyam, and I am very glad, glad to have teachers like glad teachers in this school, and my principal also very he-, helpful, was also very helpful. So I am very glad to become to be a, to be studying in Bhashyam school. Uh, my future ambition is to become um, I A S officer.
So ఈరోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో భాష్యం ప్రభంజనం సృష్టించింది. భాష్యం ఆ, ఏపీలో highest mark five ninety seven marks తెచ్చుకుంది. సో అట్లానే ఫైవ్ నైంటీ సెవెన్ ఒకరికి, ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ ఇద్దరికి, ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ ముగ్గురికి, five ninety four marks ten మెంబర్స్కి, five ninety three marks fourteen మెంబర్స్కి, five ninety two marks nineteen మెంబర్స్కి, five ninety one marks sixteen మెంబర్స్కి, five ninety marks twenty five marks twenty five మెంబర్స్కి, ఓవరాల్గా ఫైవ్ నైంటీ అబోవ్ తొంభై మందికి నైంటీ మెంబర్స్కి తీసుకోవడం జరిగింది. అట్లానే five eighty to five eighty nine four ninety eight మెంబర్స్కి, five seventy to five seventy nine ఏడు వందల పదకొండు మందికి ఆ, తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే తెలుగులో highest marks hundreds one thirty four mark one thirty four మెంబర్స్కి, హిందీలో హండ్రెడ్ వందకి వంద ఏడుగురికి, ఇంగ్లీష్లో వందకి వంద పదమూడు మందికి, మ్యాథమెటిక్స్లో వందకి వంద ఒక వెయ్యి నూట పదమూడు మందికి, జనరల్ సైన్స్లో వందకి వంద రెండు వందల యాభై ఒక్క మందికి, సోషల్లో వందకి వంద రెండు వందల ఎనభై రెండు మందికి తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే తొంభై తొమ్మిదికి వందకి తొంభై తొమ్మిది మార్కులు తెలుగులో పదకొండు వందల యాభై మందికి, హిందీలో అరవై మందికి, ఇంగ్లీష్లో ఎనభై ఏడు మందికి, మ్యాథ్స్లో ఏడు వందల పదిహేడు మందికి, జనరల్ సైన్స్లో మూడు వందల ముప్పై నాలుగు మందికి, సోషల్లో ఐదు వందల యాభై ఐదు మార్కులకు ఐదు వందల యాభై ఐదు మంది మందికి వచ్చింది. అట్లాగే నైంటీ అబోవ్ మార్క్స్ ప్రతి సబ్జెక్ట్లో కూడా తెలుగులో టూ ఎయిటీ ఫోర్ మెంబర్స్కి, హిందీలో ఫోర్ థర్టీ త్రీ మెంబర్స్కి, ఇంగ్లీష్లో ఫైవ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్కి, మ్యాథమెటిక్స్లో టూ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి, నై నైంటీస్ మార్క్స్ అండి, ఓన్లీ నైంటీ మార్క్స్. జనరల్ సైన్స్లో త్రీ సెవెంటీ నైన్, సోషల్లో three one seven. Ninety and above marks తెలుగులో ఆరు వేల యాభై ఎనిమిది మందికి, హిందీలో రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క మందికి, ఇంగ్లీష్లో నాలుగు వేల నాలుగు వందల మందికి, మ్యాథమెటిక్స్లో ఐదు వేల నూట మూడు మందికి, జనరల్ సైన్స్లో నాలుగు వేల పదహారు మందికి, సోషల్లో నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది మార్కులు తెచ్చుకోవడం జరిగింది. అట్లానే మనకి five ninety and above eighty mem ninety మెంబర్స్కి, five eighty above five eighty eighty మెంబర్స్కి, ఫైవ్ సెవెంటీ అబోవ్ పన్నెండు వందల తొంభై తొమ్మిది మందికి, ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మందికి, five hundred above five thousand seven hundred and eighty three members. అట్లాగే ఫస్ట్ క్లాస్లో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది అంటే మూడు వందల అరవై యాభై మార్కులు ఐదు వేల తొమ్మిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది మార్కులు సాధించడం జరిగింది. అట్లా ఇంత అత్యుత్తమ ఫలితాలు ఇది స్టేట్ వైడ్గా వచ్చిన అనాలిసిస్. సో టోటల్గా మనకి స్టేట్ వైడ్గా ప్రతి విద్యార్థికి కూడా భాష్యం విద్యార్థికి కూడా యావరేజ్న యావరేజ్ మార్కు ఐదు వందల ఒక్క మార్కుగా రావడం జరిగింది. అట్లాగే మన ప్రకాశం జోన్, మన ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రిజల్ట్స్ చూస్తే మనకు highest mark five ninety two marks ఉంది. అట్లానే ఫైవ్ ఫైవ్ నైంటీ టూ ఒకరికి, టోటల్గా ఫైవ్ ఫైవ్ నైంటీ అబోవ్ ముగ్గురికి, five eighty above twenty seven మెంబర్స్కి, ఫైవ్ సెవెంటీ అబోవ్ ఫిఫ్టీ eight మెంబర్స్కి, five fifty above one twenty five మెంబర్స్కి, five hundred above two forty five మెంబర్స్కి వచ్చింది. టోటల్గా మన ప్రకాశం జోన్ నుంచి ఆ ఎగ్జామ్కి అపీర్ అయినటువంటి విద్యార్థులు four hundred and thirty one members. Four hundred thirty one మెంబర్స్లో టూ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ తెచ్చుకున్నారు. అట్లాగే సబ్జెక్ట్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ తెలుగుకి నైంటీ నైన్ మార్క్స్, హిందీకి నైంటీ నైన్ మార్క్స్, ఇంగ్లీష్కి నైంటీ నైన్ మార్క్స్, మ్యాథమెటిక్స్కి హండ్రెడ్ మార్క్స్, జనరల్ సైన్స్కి వందకి తొంభై తొమ్మిది మార్కులు, ముప్పై తొమ్మిది మందికి హండ్రెడ్ మార్క్స్, జనరల్ సైన్స్లో పదిహేడు మందికి, సోషల్లో ఎయిట్ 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 మెంబర్స్ వందకు వంద మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే నైంటీ నైన్స్ తెలుగులో థర్టీ ఫైవ్ మెంబర్సు, హిందీలో నలుగురు, ఇంగ్లీష్లో ఒకళ్ళు, మ్యాథమెటిక్స్లో థర్టీ వన్ మెంబర్సు, జనరల్ సైన్స్లో ట్వంటీ వన్ మెంబర్సు, సోషల్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ సాధించడం జరిగింది. అట్లాగే ఫోర్ హండ్రెడ్ థర్టీ వన్ మెంబర్స్లో గాను తెలుగులో నైంటీ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు టూ ట్వంటీ వన్ మెంబర్సు, హిందీలో నూట పన్నెండు మంది, ఇంగ్లీష్లో నూట అరవై నాలుగు మంది, మ్యాథమెటిక్స్లో రెండు వందల పదమూడు మంది, జనరల్ సైన్స్లో రెండు వందల నాలుగు మంది, సోషల్లో రెండు వందల పద్నాలుగు మంది నైంటీ అబోవ్ మార్క్స్ సాధించడం జరిగింది. ఇంత ఇంతటి అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇంతటి ఘన విజయాలు సాధించడం యొక్క మధ్య ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటుగా తల్లిదండ్రుల తోడ్పాటు, సో విద్యార్థుల కృషి ఎంతో ప్రత్యేకమైనది. వాళ్ళ యొక్క రిజల్ట్కి సంబంధించి ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. సో భాష్యం సో ఈ ఎస్ఎస్సి ఫలితాల్లోని ఒక ప్రపంచం ప్రతి ఒక్క ముగ్గురులో ఇద్దరికి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. సో మన ప్రకాశం జోన్లో తీసుకుంటామైతే ప్రతి ముగ్గురులో ఇద్దరికి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం ఇది చాలా మంచి రిజల్ట్స్. మనం మనకి దీంతో సాటి లేదు, ఏ ఏ విద్యా సంస్థకైనా సరే ఇది మంచి రిజల్టు. సో ప్రకాశం జోన్లో మనకున్నటువంటి విద్యార్థుల్లో అంత మంచి రిజల్ట్ వచ్చినందుకు చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాము. సో అదేవిధంగా ఇంకా సబ్జెక్ట్ వైజ్గా మార్కుల పరంగా చూసినా, సబ్జెక్ట్ వైజ్గా హైయెస్ట్ మార్కుల ప్రకారంగా చూసినా ప్రతి సబ్జెక్ట్లోనే హైయెస్ట్ మార్క్స్ తీసుకొచ్చాము. సో దీనికి ఎంతో గర్వకారణంగా ఉంది. సో పిలిచిన వెంటనే వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు.
దీనికి సంబంధించినటువంటి మార్కులకు సంబంధించినటువంటి వివరణ ఇదే.
మరి ఇవాళ ఎస్ఎస్సి ఫలితాల్లో భాష్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభంజనం సృష్టించింది. మరి మీ అందరి ముందు కూడా ఇప్పుడు రిజల్ట్స్ రూపేణా మీ ముందు వ్యక్తపరచడం జరిగింది. ఒంగోలు మెయిన్ బ్రాంచ్ రామ్నగర్ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా వంద శాతం ఫలితాలు సాధించాము. మరి ఐదు వందల తొంభై రెండు ఈ బ్రాంచి హయ్యెస్ట్ మార్కుగా పి రంగ నవనీత్ అనే అబ్బాయి సాధించడం జరిగింది. అదేవిధంగా ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు ఆ విధంగా ఐదు వందల ఎనభై పైచిలకు మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ స్టా మార్క్స్ సాధించినటువంటి స్టూడెంట్స్ డెబ్బై ఐదు మంది, out of one thirty nine students డెబ్బై ఐదు మంది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ సాధించడం జరిగింది. మ్యాథ్స్ వందకు వంద సాధించిన విద్యార్థులు పదకొండు మంది. అదేవిధంగా సైన్స్లో వందకు వంద సాధించిన విద్యార్థులు ఎనిమిది మంది, సోషల్లో వందకు వంద సాధించిన విద్యార్థులు ఒకరు. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు ఈ సంవత్సరం మా భాష్యం విద్యార్థులు సాధించడం జరిగింది. దీనికి గాను పటిష్టమైనటువంటి విద్యా ప్రణాళిక సంస్థ వారు ఏర్పాటు చేయడము, అదేవిధంగా విద్యార్థులు చక్కటి కృషి, తల్లిదండ్రుల తోడ్పాటు, మా జోనల్ ఇన్ఛార్జ్ గారి పర్యవేక్షణగా మరి ఈ ఫలితాలన్నీ కూడా మేము సాధించామని తెలియజేయడానికి చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. ఇలాంటి ఫలితాలని మున్ముందు రోజుల్లో కూడా ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు భా భాష్యం విద్యార్థులు అని నేను తెలియజేసుకుంటున్నాను.